ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ఏదైతే ఉందో దాన్ని ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ప్రారంభించబోతున్నామని చెప్పేసి చెప్పడానికి సంతోషిస్తున్నామని చెప్పేసి మనం చేస్తున్నాను. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళల సాధికారిత, మహిళల అభివృద్ధి, అన్ని రంగాల్లో కూడా మహిళల భాగస్వామ్యం ఉండాలనే లక్ష్యంతో వారికి మేలు చేకూరే విధంగా వారి ఉద్యోగ అవసరాల కోసం కానివ్వండి, లేదు వారి విద్యా అవకాశాల కోసం కానివ్వండి, ఇంకా అనేక అవసరాల కోసం ఈ బస్సుల్ని ఉపయోగించుకుంటానికి వారికి వీలుగా ఉంటుంది. ప్రభుత్వానికి ప్రభుత్వం అనేక ఆర్థిక ఒడిదుడుకులు, ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం హామీలన్నింటినీ కూడా అమలు చేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. మరి ఈ ఉచిత బస్సు పథకానికి ముఖ్యమంత్రి గారు స్త్రీ శక్తి అని చెప్పేసి నామకరణం కూడా చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాన్ని కేబినెట్ ఆమోదించడం కూడా జరిగింది. ఈ పథకం పేరు స్త్రీ శక్తి. మొన్నటి వరకు కూడా వార్తలు చాలా చెప్తా వార్తలు చాలా వచ్చినాయి. ఏదో జిల్లాల వరకే ఈ ఉచిత బస్సుని ఇస్తారు, జిల్లాలో మాత్రమే మహిళలు ప్రయాణం చేయటానికి ఉచితంగా అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి. మరి ఈ వార్తల నేపథ్యంలో ఇటీవల గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కానివ్వండి, ఎవరైతే ఈ పథకాన్ని చేశారో లోకేష్ గారు, మా ప్రియతమ యువనేత లోకేష్ గారి చొరవతో ఈ పథకాన్ని రాష్ట్రం మొత్తం కూడా అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ పథకం ద్వారా ప్రభుత్వానికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు, నెలకి నూట అరవై రెండు కోట్ల రూపాయలు భారం పడుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి దాదాపు డెబ్బై ఐదు శాతం బస్సుల్లో ఏపీఎస్ఆర్టీసీ రవాణా చేస్తున్న దాదాపు పదకొండు వేల రెండు వందల బస్సుల్లో దాదాపు పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సుల్లో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు బస్సుల్లో ఈ ఉచిత బస్సు ప్ర పథకం అనేది అమలు కాబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇటువంటి పథకం దేశంలో కేవలం ఢిల్లీ, పంజాబ్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో మాత్రమే మరి ఈ పథకం అమలవుతుంది. వారికంటే కూడా మెరుగైన పథకంగా మన ఈ స్త్రీ శక్తిని రూపుదిద్దించడం జరిగిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను దాదాపు సంవత్సరానికి నూట నలభై రెండు లక్షల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నేను బస్సులా జీరో ఫేర్ టికెట్ కూడా కావాలా? అది ఎక్కడో పడిపోయినట్టుంది, అది లేదు పడిపోయింది, నేను ఇస్తాను మళ్ళీ చూపిస్తాను మీకు. అయ్యా బస్సులు చెప్తాను, బస్సులు చెప్తాను, ఇస్తాను చెప్తాను. Palle Velugu, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express and express services, ఈ బస్సుల్లో వీరికి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అన్ని డిస్ట్రిక్ట్లో కూడా ఈ పథకం కవర్ అవుతుంది. లాస్ట్ అది metro express and express services. దీని మూలంగా ప్రతి ఫ్యామిలీకి కూడా నెలకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు సేవ్ అవుతుందని చెప్పేసి కూడా ఒక ఎస్టిమేషన్.
లాంగ్ సర్వీస్
అయ్యా అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా ఈ ప ఈ పథకం అమలు కాబోతుంది, అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా.
అంటే కాదు సార్, ఇప్పుడు మీరు స్టేట్ వైడ్గా ఇంప్లిమెంటేషన్ ఫ్రీ బస్ అని చెప్పేసి అంటున్నారు. ఈ బస్సులు వచ్చేసి ఒక జిల్లాకి ఇంకో జిల్లా మధ్య ఉంటుంది తప్పితే స్టేట్ వైడ్గా తిరగదు కదా ఈ బస్సు. మీరు ఎలా చేసిన బస్సు
ఒక్క నిమిషంలో అది చెప్తాను నేను.
విజయవాడ నుంచి వైజాగ్కి బస్సు.
నేను ఒక్కసారి తెలుసుకోండి తెలుసుకోండి. ఎస్. తర్వాత IT మరియు ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ విభాగం land incentive for technical tech hubs policy, lift policy four O, I T, I T Es, జీసీసీల ఏర్పాటుకు అవకాశాలు కల్పించడం కోసం ఉద్దేశించిన పాలసీ ఇది. ఇదేంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర విభజనలో మనం హైదరాబాద్ను కోల్పోయి చాలా నష్టపోయిన విషయం మనందరికీ తెలిసిందే. IT సెక్టర్లో హైదరాబాద్ బాగా డెవలప్ అయింది. మరి అంతేకాకుండా ఒక రెవెన్యూ జనరేటింగ్ సెంటర్ని హైదరాబాద్ తెలంగాణ మొత్తానికి కనుక మనం తీసుకున్నట్లయితే హైదరాబాదే రెవెన్యూ జనరేటింగ్ సెంటర్. సో అటువంటి రెవెన్యూ జనరేటింగ్ సిటీని వదులుకొని మన రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఇక్కడ ఐటీని, సాఫ్ట్వేరు అన్ని రంగాలను కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తూ ఉంది. అంతేకాకుండా హైదరాబాద్లో దాదాపు లక్ష లక్షన్నర కోట్ల రూపాయలు IT services exports business జరుగుతూ ఉంటే, బెంగళూరు అదేవిధంగా మూడు నాలుగు లక్షల కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంటే, మన రాష్ట్రంలో అది ఐదు పదివేల కోట్లు కూడా చేరుకోపోవటం ఆలోచించాల్సిన విషయం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా నేను. మరి ఈ రాష్ట్రంలో ఐటీని అభివృద్ధి చేయాలంటే పెద్ద పెద్ద సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటిని రాష్ట్రంలో ఎకోసిస్టమ్ని డెవలప్ చేసి ఆ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేటట్లు మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో, ఇతర సిటీస్లో బెంగళూరు కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, లేకపోతే మద్రాస్ కానివ్వండి, అక్కడంతా ఏంటంటే భూముల ధరలు, ఇతర కాస్ట్ విపరీతంగా పెరిగిపోవటం కానివ్వండి, ట్రాఫిక్ కంజెషన్తో చాలా అనేక సమస్యలు అక్కడ ఎంప్లాయీస్ ఎదుర్కోవటం కానివ్వండి, వీటన్నిటి మూలంగా ఈ పెద్ద పెద్ద సంస్థలు రీలొకేట్ చేసుకుంటానికి కూడా ఆలోచన చేసే పరిస్థితులు ప్రస్తుతం దేశంలో ఉన్న విషయం మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. సో దానికోసం అని చెప్పేసి వారిని ఆహ్వానించాలంటే ఇక్కడ, ఎందుకంటే అక్కడి నుంచి ఇతర సిటీస్ నుంచి వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలంటే వారికి ఒక క్యాపిటల్ కాస్ట్ విపరీతంగా అవుతుంది కాబట్టి వాటి కోసం తక్కువ ధరకి, అత్యంత తక్కువ ధరకి భూముల్ని వారికి ఏర్పాటు చేసే ఆలోచన ఈ పాలసీ యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను నేను.
నాయుడు గారు వచ్చాక గుంటూరులో అయితే నేను చాలా.
మరి ఎందుకంటే ఈ ఇటువంటి సంస్థల్ని ప్రోత్సహించేటప్పుడు మరి ఏ సంస్థలు అయితే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ యూరప్ లిస్ట్లో ఉన్నాయో, అదేవిధంగా ఫార్చ్యూన్ గ్లోబల్ ఫైవ్ హండ్రెడ్ లిస్ట్లో ఉన్నావో, లేకపోతే ఫోర్బ్స్ గ్లోబల్ టూ థౌజండ్ లిస్ట్లో ఉన్నాయో, Fortune thousand, Fortune five hundred ఈ లిస్ట్లో ఏదైతే స్థానం సంపాదించిన సంస్థలు ఉంటాయో, అదేవిధంగా one billion dollars turn over కానివ్వండి, లేకపోతే అసెట్స్ కానివ్వండి ఉన్న సంస్థల్ని మరి గుర్తించి వాటికి ఈ భూమిని అందిస్తారని చెప్పేసి, I mean కేటాయిస్తారని చెప్పేసి నేను మనవి ఈ పాలసీ ప్రకారం కేటాయిస్తారని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ సంస్థలన్నీ కూడా కనీసం మూడు వేల మందికి జాబ్, పర్ ఎకర్ ఐదు వందల మందికి జాబ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
Honorable Prime Minister.